తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Rythu భరోసా డబ్బులకు సంబంధించి పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఈ యాసంగి సీజన్ సంబంధించి కానివ్వచ్చు, వానాకాలం సీజన్ సంబంధించి కానివ్వచ్చు, ఈరోజు అయితే కేబినెట్ అయితే ఉందన్నమాట. ఈ కేబినెట్లో అయినా మన ముఖ్యమంత్రి గారు అయితే Rythu భరోసా డబ్బులకు సంబంధించి మరి మాట్లాడనున్నారా? ఈ పెండింగ్ డబ్బులకు సంబంధించి ఎలాగో మాట్లాడట్లేదు అన్నమాట. ఇప్పుడు వచ్చే ఏదైతే మనకు యాసంగి సీజన్ ఉందో వీటి యొక్క నిధులకు సంబంధించి కానివ్వచ్చు, ఇప్పటి వరకు ఎన్ని నిధులు విడుదల చేశారు అనే విశేషాలకు సంబంధించి అయితే ఈరోజు అయితే మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది. అలాగే స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి, స్థానిక ఎన్నికలకు సంబంధించి కూడా మనకు బీసీలకు నలభై రెండు శాతం అనేది రిజర్వేషన్ సంబంధించి కూడా నేడే సమావేశం అనేది అయితే ఉందన్నమాట. ఈ యొక్క భేటీ తర్వాత తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు ఈ యొక్క చూసుకున్నట్టయితే స్థానిక సంస్థల ఎలక్షన్స్ అనేవి నిర్వహించే అవకాశాలు అనేవి కూడా చాలా ఎక్కువ శాతం వరకు అయితే నమోదైతే అవుతున్నాయి అన్నమాట. సో ఇప్పటికే చూసుకున్నట్టయితే రాష్ట్రంలో రైతులందరూ కూడా ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి కానివ్వచ్చు, కేవలం నాలుగు ఎకరాల వరకే పంట పెట్టుబడి సాయం అనేది అయితే అందుకోవడం అయితే జరిగిందని అయితే చెప్పడం జరిగింది. కొందరికైతే చూసుకున్నట్టయితే ఈ రెండు మూడు ఎకరాల వరకే అందజేసారు అనేది అయితే ప్రభుత్వంపై అయితే చాలా వరకు అయితే ఆగ్రహంతో ఉన్నారన్నమాట. ఈ మీకు తెలియని విషయాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి అయితే వెళ్ళినట్టయితే మనకు Rythu భరోసా డబ్బులకు సంబంధించి ఈ కేవలం ప్రభుత్వం అనేది మనకి ఏమని చెప్పారంటే ఈ ఒకటి నుండి రెండు ఎకరాల వరకే మనం చూసుకున్నట్టయితే ఈ రెండే నెలలకు వేసుకొని పోయారు అనమాట. అంటే ఈ రెండు నెలలు మొత్తం ఈ రెండు ఎకరాలకు వేసుకుంటూనే ఉన్నారు. ఈ ప రైతులను వలగొడతానం వలగొడతానం పదగొడతానం అని చెప్తారు. ఏం వలగొడతారా ఏం రైతులను అర్థం అవుతలేము. చూసుకున్నట్టయితే మొత్తం ముంచెత్తారన్నమాట రైతు వాళ్ళందరినీ కూడా. ఇప్పటివరకు చూసుకున్నట్టయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది మనకి ఇంకొక శుభవార్త ఏంటంటే ఇంకొక మనకి ఈ నెల పంతొమ్మిదిన రైతుల ఖాతాలోకి అయితే పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. సో ఎవరైనా ఈ కేవైసీలో ఇంతవరకు చేసుకోమన్నట్లయితే ఈ కేవైసీ చేసుకున్న వాళ్ళందరూ కూడా మీ యొక్క లిస్ట్లో పేరు ఉందా లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి అన్నమాట. మీ యొక్క పిఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్లో వెళ్ళినట్టయితే అలా వచ్చేసి కూడా బెనిఫిషియర్ లిస్ట్ ద్వారా చెక్ చేసుకున్నట్లయితే మరిన్ని వివరాలు అనేవి తెలుసుకోవచ్చు. ఇప్పటికే ప్రధానమంత్రి పిఎం కిసాన్ సంబంధించి కొన్ని రాష్ట్రాలలో విడుదల చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఇప్పుడే అందిన తాజా సమాచారం మనకు అఫీషియల్ కూడా కన్ఫర్మ్ చేసిర్రు. ఈ యొక్క చూసుకున్నట్టయితే ఈ నెల పంతొమ్మిదిన పిఎం మోదీ రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు జమ చేయనున్నట్లు ఈ యొక్క పథకం ద్వారా దేశంలో పదకొండు కోట్ల మంది లబ్ధిదారులు అయితే లబ్ధి చేకూరుందన్నమాట. రైతులందరూ కూడా ఈ యొక్క ఇరవై ఒకటో విడతకు సంబంధించి కూడా చాలా వరకు అయితే అనర్హులు కూడా కొంతమందిని అయితే పేర్లు అనేవి కూడా తొలగించడం జరిగిందన్నమాట కేంద్ర ప్రభుత్వం. సో Rythu భరోసా యాసంగి సీజన్, వానాకాలం సీజన్ ఏవైతే ఈ యొక్క పంట పెట్టుబడి సాయం అనేది మీరు అందుకున్నారా లేదా ప్రతి ఒక్కరైతే కామెంట్ రూపంలో తెలియజేయగలరన్నమాట. సో ఇప్పటి వరకు ప్రభుత్వం అనేది పంట పెట్టుబడి సాయం అందజేసిందా? అందజేసినట్లయితే మీకు ఎన్ని డబ్బులు అనేవి పడ్డాయి, ఎన్ని ఎకరాల వరకు అనేవి పడ్డాయి ఇప్పటి వరకు ప్రభుత్వం వచ్చే కాంచెల్లి?